అందరూ నమస్కారం, నేను మీ రమేష్. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే అస్సలు గిట్టదు. దానికి గల కారణం సాధ్యం కాని పథకాలు, ఫ్రీ పథకాలు ఇచ్చి ప్రజల్ని చవటలుగా మార్చి వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటారు. రెండోది, అవినీతిని లీగలైజ్ చేస్తారు. అవినీతి వాళ్ళు చేస్తారు, మీరు తినండి మేము తినండి అని మొత్తం వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తారు. ఈ కారణం సరిపోద్ది. అయితే revanth reddy అనబడే వ్యక్తి పూర్తి స్థాయి కాంగ్రెస్ వాది కానే కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో revanth reddy నాయకత్వాన్ని చూసి మనం గుర్తించాల్సిన ఒక మూడు నాలుగు విషయాలు నేను మీకు వీడియోలో చెప్తాను. మొదటగా హైడ్రా. హైడ్రా తప్పు ఒప్పు అంటే గవర్నమెంట్, పాత గవర్నమెంట్ ఇచ్చిన వాటిని ఇప్పుడు ఇది చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఇలాంటి టాపిక్లను పక్కన పెడితే కాంగ్రెస్ చేసేది ప్రజల్ని అప్పీజ్మెంట్ అంటే వాళ్ళని ప్లీజ్ చేసే పాలిటిక్స్ తప్పించి మంచి పనులు ఎప్పుడు చేయరు. అలాంటి కాంగ్రెస్ కూడా నేను హైదరాబాదులో చెరువులు వాటన్నిటిని ఎలాగైనా కాపాడుతాను అని కంకణం కట్టుకొని రేపు పొద్దున ఓట్లు వేస్తే వేయండి, లేకపోతే లేదు, కానీ ఈ పని మాత్రం చేసి తీరుతాను అని ముందుకెళ్ళిన ధైర్యం కేవలం revanth reddyకి మాత్రమే సాధ్యం. ఇక రెండో విషయం కానీ చూస్తే పోలీస్ వ్యవస్థకి ఆయన ఇచ్చిన ఫ్రీ హ్యాండ్ కానీ చూస్తే ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగే పనేనా అని మనకు అనిపించే విషయాలు అల్లు అర్జున్ విషయంలో జరిగినది. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినంత వరకు ఏ గవర్నమెంట్ వెళ్ళను కూడా వెళ్ళదు. కానీ revanth reddy వాళ్ళకి ఇచ్చిన ఫ్రీ హ్యాండ్తో పోలీసులు కూడా ధైర్యంగా మేము మీకు మీ పిఏకి విషయం చెప్పాము అని చెప్పే స్థాయికి తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా దాని గురించి మాట్లాడే వ్యక్తిత్వం కేవలం revanth reddyకి మాత్రమే ఉంటుంది. ధైర్యంగా దాన్ని ఇది చేసే వ్యక్తిత్వం. ఎందుకంటే తన మీద తనకి అవినీతి పడుతుంది అన్న ఫీలింగ్ లేనే లేదు. ఇది రెండవ ప్రధానమైన విషయం మనం చూస్తే. ఇక మూడవ ముఖ్యమైన విషయం కానీ మనం చూస్తే తను తన చుట్టూ ఉన్న కాంగ్రెస్ నాయకులకు చెక్ ఎలా పెడతారు అన్నది ఇప్పుడు జరిగిన సిట్ ఏదైతే భట్టి విక్రమార్క లాంటి వ్యక్తుల మీద వేసిన సిట్కి సంబంధించి. ఎందుకంటే అందులో సింపుల్ ఫండా ఏంటంటే అందరూ చూసుంటారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పిన కథనం ఏంటంటే భట్టి విక్రమార్క గారు ఎన్టీవీ గారు వాళ్ళందరూ కలిసి ఆ టెండర్లో ఏవో అది ఇది చేశారు, అది కోమటిరెడ్డి గారికి రాకుండా వీళ్ళకి వచ్చేటట్టుగా వాళ్ళు మేనేజ్ చేసుకున్నారు. దానికోసం ఎన్టీవీ వాళ్ళు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ల గురించి మినిస్టర్కి ఏదో లింకులు ఉన్నాయని తప్పుగా మాట్లాడి ఇవన్నీ జరిగింది. అయితే అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ వాళ్ళకు వాళ్ళే కూర్చొని సిట్టు వేశారు అని ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పారు.
దాన్ని మనం నమ్మాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన revanth reddy గారికి సపోర్ట్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. రేవంత్ రెడ్డికి తెలిసే సిట్టు వేసి తీరుతారు. ఎందుకంటే revanth reddy తన పార్టీ అనే ఎవరైనా చెక్కు పెట్టాలి అంటే ధైర్యంగా పెట్టే వ్యక్తి రేవంత్, ఇందులో డౌటే లేదు. ఇది మూడో విషయం. ఇక నాలుగో విషయం కానీ మనం చూస్తే కేసీఆర్ గారి కుటుంబం మీద వాళ్ళ మీద ఉన్న కేసుల్ని revanth reddy ఒక ఏదో రివెంజ్ తీర్చుకున్నట్టుగా ఆ పనులు చేయని కూడా చేయలేదు. ప్రతి వాళ్ళు అనుకున్నారు మొదటి సంవత్సరంలో ఈ కేసులన్నీ బయటకు వస్తే రేవంత్ వెళ్ళి అర్జెంటుగా రివెంజ్ తీర్చుకుంటారని. రేవంత్ ఎక్కడ ఆ పని చేయనే చేయలేదు. కావాలంటే కొన్ని దగ్గర బీజేపీని ఇరికించారు. బీజేపీ వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే వేసుకోమని చెప్పారు. అలాగే కేసీఆర్ గారిని అసెంబ్లీకి రండి మాట్లాడదామంటే వచ్చి పది నిమిషాల్లో పోసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు కానీ మీరు చూస్తే జరుగుతున్న కేసుల్లో ఫామ్ హౌస్లో కేసీఆర్ గారు పది ప్రతి పది నిమిషాలకి పోసుకుంటారు. ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఈ వయసులో కోర్టుకు వెళ్ళాలా జైలుకి వెళ్ళాలా అని. అలాగే వాళ్ళ పిల్లలు ఇప్పుడు కొత్తగా ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు గారిని పిలిచారు. ఇంకో కొన్ని రోజులు కేటీఆర్ గారు ఎప్పుడు ఏ ఎంక్వైరీ పిలిచి ఎక్కడికి లేపుతారో తెలియక ముందస్తు బెయిల్ కోసం కోర్టులు చుట్టూ తిరుగుతుంటారు. అలా ఒక్కసారి అరెస్ట్ చేసి ఏదో రివెంజ్ తెచ్చుకోవడం కాకుండా ప్రతి పది నిమిషాలకి పోసుకునేటట్టు చేసే వ్యక్తి revanth reddy గారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఇది నాకు తెలిసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాయకులు, గొప్ప నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, తప్పు చేస్తే అపోజిషన్ వాళ్ళకి దెబ్బ ఎలా తగలాలి అంటే వాడు మళ్ళీ తేరుకోవడానికి టైం పట్టాలి, మళ్ళీ ఆ పని చేయడానికి పదిసార్లు ఆలోచించాలి. అలా కాకుండా నిత్యం మేము రివెంజ్ పాలిటిక్స్ చేయం, మా జోలికి వస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఏమి చేయరు, ఏమి చేయలేరు. ఏమైనా చేస్తే ఎక్కడ రివెంజ్ పాలిటిక్స్ అంటారో, ఏమైనా చేస్తే ఎక్కడ వాళ్ళు మళ్ళీ పైకి వచ్చేస్తారో అని భయపడుతూ వీళ్ళు భయపడుతూ తిరుగుతుంటుంటారు. అవన్నీ తర్వాత చూసుకోవచ్చు సార్. ముందు తప్పు చేసిన వాడికి కొట్టడం నేర్పిస్తే రేపొద్దున సొసైటీ కూడా ఏమని అనుకుంటుందంటే, తప్పు చేశాడు కొట్టింది దాని నష్టమేం లేదు అనుకున్న సొసైటీయే ప్రస్తుతం ఉన్నది మనుషులందరూ. అది వీళ్ళు ఎప్పుడు గ్రహిస్తారు? మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.